జీవీఎంసీ 71వ వార్డు పరిధి దిబ్బపాలెం ఏరియాలో ఉన్న 2 సచివాలయాలు, ఒక అంగన్వాడీ సెంటర్ ఉన్నాయి. అక్కడ సచివాలయం శ్రీరామనగరు, సచివాలయం దిబ్బపాలెం. ప్రాంగణం దాదాపుగా ఎకరా చిల్లర స్థలం ఉంది. ఉరుసుట్ల ఫంక్షన్ వేయడం జరిగింది. కానీ ఇక్కడ మెయింటెనెన్స్ లేక భారీగా మొక్కలు కూడా నాటే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం కానీ, జిల్లా కలెక్టర్ కానీ, జోనల్ కమిషనర్ కానీ, పెద్ద కమిషనర్ కానీ మొక్కలు నాటే కార్యక్రమం పరిశుభ్రత పాటించమని చెప్తున్నారు. కానీ ఇక్కడ చూస్తే చాలా దారుణంగా ఉంది. ఇవాళ సచివాలయంలో మరి మగవాళ్ళతో పాటు ఆడవాళ్ళకు కూడా సమానమైన ఉద్యోగాలతో సచివాలయం కూడా చాలామంది మరి ఆడవాళ్ళు ఉన్నారు ఎంప్లాయీస్గా. వాళ్ళు మరుగుకు కూడా పోవడానికి రూములు కొద్దిగా ఇబ్బందిగా ఉన్నాయి. గతంలో జీవీఎంసీ నిధులతో నిర్మించిన ఆ రూముల్ని ఉన్న డోర్లని రాత్రులు కొంతమంది యువకులు ఇక్కడ మద్యపానం సేవించి పార్కులో ఉన్న మరి సిట్టింగ్ స్టాండ్స్ కానీ ఇతర వ్యవహారాలు కూడా ఎక్కువ ఇప్పుడు పోయి మరి ఇక్కడ బీర్ సీసాలు అవి పడేసి చాలా అసభ్యతంగా ఉన్నాయి. నేను పప్పురాజారు గారు నేను సచివాలయం చూడడానికి వచ్చినప్పుడు వాళ్ళు మనం చెప్పిన విషయాల్లో ఇది మనం చేద్దామని చెప్పి శ్రమదానంతో చేద్దామని చెప్పేసి అనుకున్నాం. మనం సొంతంగా ఇక్కడ దిబ్బపాలెం చిల్డ్రన్ పార్క్ అని ఏర్పాటు చేసి చాలామంది లోకల్గా 1,30,000 రూపాయలు డొనేట్ చేసి అన్ని చిల్డ్రన్స్ పార్కులో తయారు చేశారండి. కానీ అన్నీ కూడా పాడైపోయి ఉన్నాయి. ఈరోజు తుప్పు పట్టు ఉన్నాయి, త్వరలో పోవడానికి సిద్ధంగా ఉన్నాయి. అలాగే బాత్రూమ్ డోర్లు లేక చాలా ఇబ్బందిగా ఉంది. నిన్ననే జీవీఎంసీ కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది ఇదంతా. ఇప్పుడు ఇవాళ మరి సొంత నిధులతో ఇవన్నీ మొక్కలు అవి తీయించడం, మరి అలాగే ఇప్పుడే జేసీబీ పెట్టి మొత్తం బ్లేడ్తో మొత్తం అన్ని తుప్పలన్నీ ఊరిపించడం జరిగింది. ఏదంటే బ్రహ్మాండాన్ని ట్రీ గార్డ్స్ ఇచ్చినట్లయితే మంచి మంచి మొక్కలు నాటవచ్చు, ఆహ్లాదకర వాతావరణం తయారు చేయొచ్చు. మరి వేల మంది నివాసం ఉంటున్న ఈ ప్రాంతంలో 2 సచివాలయాలు ఉన్నాయి. నిత్యం ప్రజలు వచ్చిపోయే ప్రాంతం ఇది. ఆ ప్రజలకు కూడా ఇబ్బందిగా ఉంది. సచివాలయంకి వచ్చిన ప్రజలు ఏదైనా బాత్రూమ్ అవసరాలు వస్తే కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. స్టాఫ్ లేనప్పుడు పబ్లిక్కి ఏముంటుంది అనే టాక్ ఇక్కడ ఉంది. అందు గురించి మరి గాజువాక పోలీసు వారు కూడా దీని మీద నైట్ వచ్చే గొడవ చేసే వాళ్ళకి అందరినీ కంట్రోల్ చేయాలని, ఈ పరిసర ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచేటట్టుగా ఇటు జీవీఎంసీ కానీ, అటు పోలీసు కానీ, ఇటు ప్రజలు కానీ, దిబ్బపాలెం యూత్ కానీ, కమిటీ కానీ కూడా హెల్ప్ చేయాలని చెప్తున్నాం. మరి ఇప్పుడు దాదాపుగా 300-400 ఖాళీ బీర్ సీసాలు ఆ బాత్రూంలో పెట్టి ఉన్నాయి. బాత్రూంలో రోజు ఉన్న ఏరియించి అన్నీ పెట్టించాం. అన్ని సీసాలు అక్కడ ఉన్నాయి. మరి అంతా పరిసర ప్రాంతం అంతా మరి అందరు చూశారు, ప్రెస్ వారు పబ్లిక్ కూడా చూస్తున్నారు. అందుకే త్వరలో దీని మీద మరి దృష్టి పెట్టాలని చెప్తున్నా. ఈ విషయం స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు దృష్టి కూడా తీసుకెళ్ళి దీని మీద కొంత నిధులు వెచ్చించి దీన్ని కూడా వాకింగ్ ప్లాట్ఫామ్, ఒక డయాస్ కూడా ఒక డయాస్లాగా ఏర్పాటు చేసినట్టయితే ఏదైనా శుభకార్యములు చేసుకోవడానికి ఇక్కడ ఇది పార్కును కూడా వాడుకోవడానికి వీలుంటుందని చెప్పి ఈ సందర్భం తెలుసు. సీనియర్ సిటిజన్స్కి మరి ఇక్కడ వెయిటింగ్ హాల్ లాగా కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి మన అభిప్రాయం. దీంట్లో గమనించి ఈ గ్రామ పెద్దలు, ఇక్కడ ఉన్న యూత్ కానీ అధికారులు కానీ అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. అందరూ.